Praise the Lord. దేవునితో ప్రతిదినం. యేసును నమ్మితేనే పరలోకం. ఒకానొక సమయంలో ఒక మందిరంలో పాస్టర్ గారు ఈ విధంగా వాక్యాన్ని బోధిస్తున్నారు. యేసుక్రీస్తు జీవితాలను మారుస్తాడు, కన్నీటి హృదయాలను ఆనందంతో నింపుతాడు, అణగారిపోయిన జీవితాలను అంటరాని వారిని చేరదీస్తాడు. ఆయనను విశ్వసించిన వారి పాపములను క్షమించి పరలోక భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. కేవలం యేసు ద్వారా మాత్రమే మనకు రక్షణ కలుగుతుంది అనే ఈ సత్య సువార్తను ఆ రోజు సంఘ కాపరి బోధించి తరువాత ప్రార్థన చేశాడు. ప్రార్థన ముగించిన తర్వాత సంఘస్థులు ఒక్కొక్కరిగా నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ లోపట ఒక భిక్షగాడు చింపిరి జుట్టుతో మాసిపోయిన గడ్డంతో నెమ్మదిగా మందిరంలోకి అడుగుపెట్టి పాస్టర్ గారి దగ్గరికి వస్తూ ఉండగా ఆ పాస్టర్ గారు, బిచ్చగాళ్ళు చివరికి మందిరంలో కూడా వస్తున్నారే అని అనుకొని ఆ బిచ్చగాడిని త్వరగా వదిలించుకోవాలని తలంచి తన పర్సులో నుంచి 10 రూపాయలు తీసి తన దగ్గరకు రాబోతున్న ఆ భిక్షగానికి ఇవ్వబోయాడు. అప్పుడు ఆ భిక్షగాడు, అయ్యా, నాకు కావాల్సింది మీరిచ్చే డబ్బు కాదు, కావాలంటే మీకు ఎంత కావాలో చెప్పండి, అంత డబ్బు నేను ఇస్తానని అడుక్కోగా వచ్చిన డబ్బు అంతటిని దోసిట్లో పట్టుకున్నాడు. పాస్టర్ గారికి ఏమీ అర్థం కాలేదు. ఇదేమిటి, దానం చేస్తే స్వీకరించే వారిని చూశాను కానీ ఈ భిక్షగాడు వింతగా మాట్లాడుతున్నాడే, తిరిగి నాకే డబ్బులు ఇస్తానని అంటున్నాడేంటి అని అనుకుంటూ ఉండగా, అయ్యా, మీకెంత కావాలంటే అంత డబ్బు తీసుకోండి, కానీ దయచేసి నాకు ఒక సహాయం చేస్తారా? ఇందాక మీరు చెప్పారే, జీవితాన్ని మార్చే, పాపాలు క్షమించే, పరలోక భాగ్యాన్ని అనుగ్రహించే యేసుక్రీస్తు గురించి ఆయన ఎక్కడుంటారో కొంచెం చెప్తారా? నా జీవితాన్ని మార్చగలిగిన ఆ యేసయ్యను కలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఆయన అనుగ్రహించే పాప క్షమాపణను, పరలోక భాగ్యాన్ని నేను కూడా పొందుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి ఆయన ఎక్కడ దొరుకుతాడో నాకు చెప్పండి అని పాస్టర్ గారిని ప్రాధేయపడ్డాడు. ఆ పాస్టర్ గారు ఎంతో ఆనందంతో యేసుక్రీస్తును సొంత రక్షకునిగా ఎలా అంగీకరించాలో ఆ భిక్షగానికి వివరించి వాని కొరకు ప్రార్థించి పంపించాడు. ఆ రోజు ఆ భిక్షగానికి కావాల్సింది డబ్బు కాదు, తన జీవితాన్ని మార్చగలిగిన దేవుడు. అలాగే ఈనాడు మనుషులకు అనగా దరిద్రులైనా లేదా ధనవంతులైనా, అందగాడైనా ఆటగాడైనా పాటగాడైనా ప్రతి ఒక్కరికి దేవుడు కావాలి. ఆ దేవుడు ప్రసాదించే సమాధానము కావాలి. ఈరోజు ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది కావాలి. అది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే అనుగ్రహించగలడు. ప్రతి మనిషిని క్షమించగలిగిన, బ్రతుకును మార్చగలిగిన దేవుడున్నాడని తెలిసిన నీవు తెలియని వారికి చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. జీవితాలు మార్చే దేవుడున్నాడని తెలియక నిరాశ నిస్పృహలో నలిగిపోయేవారు, నరకానికి చేరేవారు నిమిషానికి 110 మంది నశించిపోతున్నారు. యేసయ్యని గురించి తెలిసి నీవు కనీసం రోజులో ఒక్కరికైనా యేసయ్యని గురించి తెలియజేస్తే ఎంత బాగుంటుంది. సామెతలు 11:30 వచనం. నీతిమంతుడు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవాడు అనేకులను రక్షించును. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.